At 29 and I find myself wondering what did happen to the last.
Hi అండి, నేను తన్మయి. ఈరోజైతే ఎగ్ మసాలా కర్రీని నా స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. ఈ రెసిపీ అనేది మనకి రైస్లోకి, అలాగే వెజ్ పులావ్లోకి, బగారా రైస్లోకి, ఇంకా చపాతీలోకి చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి అలాగే పెద్దలకి అందరికీ నచ్చుతుంది కర్రీ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి రెసిపీస్ కావాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ మసాలా కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని బగారా స్పైసెస్ వేసుకున్నాను. ఒక లవంగం, అలాగే ఒక ఇలాచి, ఒక బగారా ఆకు, ఒక దాల్చిన చెక్క ఇవి వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఆనియన్ ఇవి మంచిగా కట్ చేసి పెట్టుకొని అందులో వేసుకున్నాను. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల మనకి ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి. మంచిగా అవి ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు వేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇవి మనకి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోతేనే మనకు టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక టమాటో అలాగే ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఇవి రెండు మనం మంచిగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ అనేది ఇందులో వేసుకోవాలి. ఇది ఇప్పుడు మనము మంచిగా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ అలాగే టమాటా పేస్ట్ అనేది మనకి పచ్చి వాసన పోయే వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. టమాటా ఆనియన్ పేస్ట్ అనేది పచ్చివాసన ఉండకూడదు కాబట్టి ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 to 3 minutes మనం దీన్ని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనకి ఆయిల్ అనేది పైకి వచ్చినప్పుడు మనకి అది మంచిగా ఉడికిందని అర్థము. ఇప్పుడు దీంట్లో మనము కొన్ని వాటర్ వేసుకోవాలి. అందులో కర్రీకి సరిపడా కారం, అలాగే కొంచెం ధనియాల పౌడర్, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా కర్రీ మనకి మంచిగా బుడగలు బుడగలాగా వస్తున్నప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి.
Happened to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm.
Eggs అన్నీ కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మనము మూత పెట్టుకొని ఒక 3 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా కర్రీ అనేది మనకి థిక్నెస్ వస్తే ఇంకా కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎటువంటి గరం మసాలాలు అలాంటివి ఏం లేకుండా జస్ట్ సింపుల్గా ధనియాల పౌడర్ అలాగే కారం, ఉప్పు అంతే, ఇవి స్పైసెస్ వేసుకొని నేనైతే ఈ కర్రీని సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి.
ఇంతే అండి, నా స్టైల్లో సింపుల్గా egg masala curry నేను ఇలాగే ప్రిపేర్ చేస్తాను. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేనైతే మీకు ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను వీడియోస్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. Bye.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you.